మచిలీపట్నానికి చాలా దగ్గరగా, దాంతోపాటుగా కాకినాడకి చాలా దగ్గరగా మనకు తీరం వైపుగా నెడుతోంది. సిస్టమ్ లోపల మనకేమంటే అతి భారీ లేదా తీవ్రమైన వర్షాలు అనేవి పడుతున్నాయి. గాలులు అనేవి బాగా తీవ్రంగా ఉండి పెద్ద పెద్ద చెట్లు పడిపోవడం కానీ, లేకపోతే కొన్ని ఇల్లులు కూలిపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్. మొంతా తుఫాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దరిదాపుల్లోకి వచ్చేసింది. సో వర్షాలు అనేవి భారీ నుంచి అతి భారీగా మారే అవకాశాలు రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తున్నాయి. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితి చూస్తే మొంతా తుఫాన్ వచ్చేసి నేరుగా మనకు నెల్లూరుకి చాలా దగ్గరగా, నెల్లూరు నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అలానే వచ్చేసి వైజాగ్ నుంచి ఒక నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఇక్కడ చూసినామంటే ఆల్మోస్ట్ మనకేమంటే మనకు ఆల్మోస్ట్ ఇక్కడ మచిలీపట్నానికి చాలా దగ్గరగా, దాంతోపాటుగా కాకినాడకి చాలా దగ్గరగా మనకు తీరం వైపుగా నెడుతోంది. సో దీని వలన ఏమర్థం చేసుకోవాలనంటే మనకు వర్షాలు అనేవి ఇక మీదటి నుంచే, అంటే ఈరోజు తెల్లవారుజామున మనకు వర్షాలు అనేవి బాగా జోరందుకుంది. నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ప్రస్తుతానికి భారీ వర్షాలు పడుతున్నాయి. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ వర్షాలు మరింత ఉధృతంగా మారి ఈవెన్ సెంట్రల్ ఏపీ, vijayawada తో పాటుగా సెంట్రల్ ఏపీలో మనకు వర్షాలు అనేవి బాగా జోరందుకునే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో దాంతో పాటుగా వచ్చేసి వర్షాల తీవ్రతతో పాటుగా గాలుల తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక్కడ మనం వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకు బాగా బలమైన మేఘాలు అనేవి ఈ యొక్క తుఫాన్ చుట్టూ మనకు కేంద్రీకృతమైంది. సెంట్రల్ డెన్స్ ఓవర్ కాస్ట్ అంటారు. అంటే ఏంటంటే బలమైన మేఘాలు ఈ యొక్క తుఫాన్ చుట్టూ మనకు తిరుగుతుంది. సో తుఫాన్ ఏమో మనకు అంటే పొడి వాతావరణంలో కూర్చొని ఉంది. ఒక పక్కనేమో వైజాగ్, ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు, అలానే వచ్చేసి సిస్టమ్ లోపల మనకేమంటే అతి భారీ లేదా తీవ్రమైన వర్షాలు అనేవి పడుతున్నాయి. ఈ అతి భారీ తీవ్రమైన వర్షాలు మెల్లగా సెంట్రల్ ఏపీ వైపుగా వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూసినామంటే మ్యాప్లో మనకు క్లియర్గా మోడల్స్ అన్ని ఇండికేట్ చేసినాయి. ఇక్కడ ఏంటంటే మనకు ప్రకాశం జిల్లా కావచ్చు, దాంతోపాటుగా నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు ఇక్కడ చూపించినట్టే ఎగ్జాక్ట్గా జరగదు. కానీ మనకేమంటే ఇంపాక్ట్ వైజ్ చూస్తే ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు, తిరుపతి జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అలానే మనకు guntur, vijayawada, దాంతోపాటుగా కృష్ణా జిల్లాల్లో వచ్చేసి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తున్నాయి. అంటే ఇరవై ఎనిమిది అక్టోబర్ అంటే రేపు తెల్లవారుజామున వరకు కూడా మనం చూసుకుంటే మనకు guntur, vijayawada బెల్ట్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలు అయితే మోడల్స్ మనకు చూపిస్తున్నాయి. దాంతోపాటుగా వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లాలోని కొన్ని భాగాలు, అలానే కోనసీమ జిల్లాలోని కొన్ని భాగాలతో పాటుగా కృష్ణా జిల్లాలో మొంతా తుఫాన్ వలన భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తోంది. దాంతోపాటుగా పల్నాడు జిల్లాలో కూడా మనకు భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తున్నాయి.
మరోవైపున కాకినాడ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలోని తూర్పు భాగాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల దాకా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే మనకు telangana రాష్ట్రం తీసుకుంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో పూర్తి స్థాయిలో warangal కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి మనకు ఏలూరు జిల్లాని ఆనుకోనున్న ప్రాంతాలు కావచ్చు, అంటే ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా కావచ్చు, ఖమ్మం కావచ్చు, దాంతోపాటుగా నల్గొండ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, hyderabad కావచ్చు, లేకపోతే hyderabad కు ఉత్తర భాగంలో ఉన్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కావచ్చు, అలానే జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్లలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల దాకా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పశ్చిమ telangana జిల్లాల్లో మాత్రం తేలికపాటి వర్షాలు ఉంటుంది. అలానే ఉత్తర telangana జిల్లాల్లో మాత్రం రాగల ఇరవై నాలుగు గంటల్లో తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో సైక్లోన్ యొక్క పూర్తి ఇంపాక్ట్, పూర్తి ప్రభావం, పూర్తి యొక్క శక్తి అనేది మనకు సెంట్రల్ ఏపీ మీద పడే అవకాశాలు కనిపిస్తుంది. సో సెంట్రల్ ఏపీ అంటే guntur, vijayawada, అలానే గోదావరి జిల్లాల మీదుగా పూర్తి ప్రభావం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మనం మాట్లాడుకున్నట్లుగానే కోనసీమ అమలాపురం జిల్లాలోనే అంటే అమలాపురం వైపుగానే మనకు తుఫాన్ కదులుతుంది కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లోనే మనకు ఎక్కువగా వర్షాలు కానీ ఎక్కువగా గాలులు కానీ ఉంటుంది. ఇక చూసినామంటే గాలులు చూసినామంటే కోనసీమ జిల్లాని ఆనుకోనున్న తీర ప్రాంతంలో గాలులు ఆల్మోస్ట్ మనకు రే అంటే అంటే ఈరోజు రాత్రి లేదా రేపు తెల్లవారుజామునకి ninety eight kilometre per hour ఉన్నట్లుగా యావరేజ్ విండ్ స్పీడ్ చూపిస్తున్నారు. Average wind speed ninety eight kilometre per hour అంటే రియల్ విండ్ స్పీడ్ ఎంత ఉంటుందంటే దీనికి ఒక ట్వంటీ యాడ్ చేసుకోవాలి, అంటే ట్వంటీ నుంచి థర్టీ యాడ్ చేసుకోవాలి. అంటే వన్ ట్వంటీ కిలోమీటర్ పర్ అవర్లో మనకు అమలాపురం కావచ్చు, లేకపోతే రాజోలు ప్రాంతం కావచ్చు, నర్సాపురం కావచ్చు, అలానే మనకేమంటే మచిలీపట్నం కావచ్చు, ఈ ప్రాంతం వెంబడి మనకు అంత గాలులు ఉంటుంది. అలానే కాకినాడ కావచ్చు, కాకినాడలో కూడా మనకు మంచి గాలులు ఉంటుంది, వైజాగ్లో కూడా మంచి గాలులు ఉంటుంది, విజయనగరం, శ్రీకాకుళంలో కూడా విపరీతమైన గాలులు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వన్స్ తుఫాన్ లోపలికి వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో vijayawadaతో పాటుగా guntur, అలానే ఏలూరు, దాంతోపాటుగా రాజమహేంద్రవరము, అలానే మనకు ఏలూరు జిల్లాలో విస్తారంగా గాలులు అంటే విధ్వంసకరమైన గాలులు ఉండే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా ఉంది. ఇదేంటి మనకు దివిసీమ ఉప్పెన లాగానో లేకపోతే హుదుద్ సైక్లోన్ లాగానో కాదు, ఇదేంటంటే మనకు దాంట్లో సగం అంటే మరి అంత ఉండకపోవచ్చు, కానీ గాలులు అనేవి బాగా తీవ్రంగా ఉండి పెద్ద పెద్ద చెట్లు పడిపోవడం కానీ లేకపోతే కొన్ని ఇల్లులు కూలిపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రజలు చాలా అంటే చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి. మీకు ఏదన్నా అనిపించినా ఒక చెట్టు పెద్దగా ఉన్నా లేకపోతే వచ్చేసి ఒక చెట్టు వచ్చేసి ఏమంటే మనకు పడిపోయే స్థితిలో ఉన్నప్పుడు మీరు కాపాడుకోవడానికి డెఫినెట్గా వచ్చేసి మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడెప్పుడే ఐడెంటిఫై చేయండి మీ చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు తప్పించుకోవాల్సిన అవకాశం ఉంటే ఏ విధంగా తప్పించుకోగలుగుతాను అన్న దాని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతగానో ఉంది ఈ ప్రాంతంలో ఉన్న వాసులకి. ముఖ్యంగా నేను చెప్పిన ఈ యొక్క పార్ట్స్లో ఉన్న వాసులకు మాత్రం చాలా ఇంపార్టెంట్గా మీరు పాటించాలండి.
అలానే పూర్తి స్థాయిలో వర్షాలు చూసినామంటే మొత్తం మీద మనకు ఏమంటే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది, అంటే ఇరవై ఏడు అంటే నిన్న నిన్న రాత్రి నుంచి ఇరవై తొమ్మిది అంటే ఇరవై తొమ్మిదో తారీఖున అంటే రేపటి వరకు మనకు వర్షాలు ఏ విధంగా ఉంటుంది ఓవరాల్గా అన్న దాని గురించి తీసుకుంటే నెల్లూరు, అలానే వచ్చేసి ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు, ఒకసారి కలర్ మార్చి చూపిస్తాను మీకు. నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు, guntur, అలానే పల్నాడు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, దాంతోపాటుగా వచ్చేసి ఎన్టీఆర్, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలానే మనకేమంటే ఏలూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తుంది. అలానే మనకేమంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వచ్చేసి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా వైజాగ్ లాంటి ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు, శ్రీకాకుళం లాంటి ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మరోవైపున తూర్పు telangana, ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఆనుకొని ఉండే ప్రాంతాలు, warangal ని ఆనుకొని ఉండే ప్రాంతాలు, ఖమ్మంని ఆనుకొని ఉండే ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉంటున్నాయి. hyderabad లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల వరకు ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. పూర్తి స్థాయిలో ఒకసారి సైక్లోన్ ట్రాక్ని చూసినామంటే చాలా విధాలుగా చాలా వార్తలు వింటున్నాను, చాలా ఇది చేస్తున్నాను, కానీ నేను అనలైజ్ చేసిన దాని ప్రకారం ట్రాక్ ఎలా ఉండబోతుంది అన్న దాని గురించి ఒకసారి తీసుకుంటే ఈ ట్రాక్లో ఎలాంటి ట్విస్టులు ఉండవు, ఎలాంటి వంపులు ఉండవు, డైరెక్ట్ అటాక్ చేస్తుంది సైక్లోన్. సైక్లోన్ మనకు ఎగ్జాక్ట్గా ఈ ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతంలో నుంచి సైక్లోన్ ఏమవుతుందంటే మెల్లగా ఇలా పైకి వెళ్తుంది. సో ఇక్కడ పైకి వెళ్ళి ఈ విధంగా మనకు క్రాస్ అవుతుంది. సో ఇక్కడ నేను మార్క్ చేసిన ఈ కలర్ని చూస్తే ఎగ్జాక్ట్గా మనకు కొనసీమ, రాజోలు ప్రాంతంలో అత్యధిక ప్రభావం ఉండే అవకాశాలు అయితే ఈ తుఫాన్ వలన కనిపిస్తుంది. ఆ ప్రాంతవాసులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాంతానికి ఇరువైపులా ఉన్న ప్రాంతాలు అంటే నర్సాపురం కావచ్చు, లేకపోతే మనకేమంటే మచిలీపట్నం సైడ్ కావచ్చు, అలానే వచ్చేసి కొనసీమ కొనసీమ జిల్లాలోని మిగిలిన భాగాలు కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి మనకేమంటే కాకినాడ ప్రాంతంలో బాగా గాలులు కానీ స్టార్మ్ సర్జ్ అంటే ఏమంటే నది అంటే సముద్రం వచ్చేసి ముందుకు రావడం, ముందుకొచ్చి చుట్టుపక్కల ఉన్న సముద్రం చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ ముంచేయడం, ఇలాంటి స్ట్రామ్ సర్జ్ కండిషన్స్ని కూడా మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో జాగ్రత్తలు పడడం చాలా ఇంపార్టెంట్. అందరూ జాగ్రత్తలు తీసుకుంటారని, జాగ్రత్తగా ఉంటారని. వచ్చే వీడియో వచ్చేసరికి తుఫాన్ తీరంలోకి ఉంటుంది, అంటే ఆంధ్రప్రదేశ్లో క్రాస్ అయిపోయి ఉంటుంది. సో కాబట్టి అందరూ సురక్షితంగా ఉండాలని, అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. For watching this video and ఆ దేవుడిని, భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాను, అందరూ సురక్షితంగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నానండి.